హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి ఆ మధ్యన ఒకటి పెట్టాను కదండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే మాట మీద ఉంటే ఇల్లు మంచిగా ఉంటుంది అని చెప్పాను కదా. అప్పుడు ఒకరు నాకు కామెంట్ చేశారు, అంటే మీరు అన్నీ లక్షాధికారులు కావాలనే పెడుతున్నారు కానీ కోటీశ్వరులు కావాలని వీడియో చేయండి అని అన్నారండి. అందుకే ఈరోజు మీకు ఆ వీడియోతోనే మేము ముందుకు వచ్చాను. కోటీశ్వరులు ఎలా అవ్వాలి, ఈ ఐడియా ఉంటే కనుక మనలో ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులే అవుతారు. నేను ఎందుకు అంటున్నానంటే కనుక ప్రతి ఒక్కరికి లగ్జరీ లైఫ్ అనుభవించాలని అయితే ఉంటుంది కదండి. అలాగా ఒకరు అడిగారు, కామెంట్ చేశారు, దానికి రిప్లై నేను ఇస్తున్నాను చూడండి. ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఎవరో ఒకరు ఉన్నారండి, వాళ్ళకి స్టార్టింగ్ ఒక 20,000 శాలరీ అయితే ఉంటుంది. ఆ 20,000 శాలరీకి కంట్రోల్ లేకన్నా, అది ఫస్ట్ మంత్ శాలరీ తీసుకోగానే ఒక మంచి ఆలోచనతోని కానీ లేకన్నా, అబ్బా నాకు ఇన్ని రోజులు శాలరీ లేదు, అంతవరకు వాడి పాకెట్ మనీ 2,000 మాత్రమే, లేకపోతే ఒక 500 1,000 అనుకోండి వాడి పాకెట్ మనీ వాళ్ళ పేరెంట్స్ ఇచ్చింది. కానీ వాడు సడన్గా ఒక 1 మంత్ ఫస్ట్ మంత్ ఒక 20,000 సంపాదించాడు. సంపాదించేసరికి అంతవరకు వాడు ఖర్చు పెట్టింది 1,000 లేకపోతే 500 ఎంతో. ఆ స్టార్టింగ్ మంతే కానీ ఆ 20,000 వాడు ఖర్చు చేసేసాడు అనుకోండి, ఇంక వాడు ఫెయిల్ అవుతున్నట్లు లెక్కే. ఇంకా అదే ఆ 500 1,000 లెక్కే ఖర్చు చేసుకొని మిగతావి అమౌంట్ని సేవ్ చేసుకున్నాడు అనుకోండి, అప్పటి నుంచి వాడిలో ఒక ఆలోచన అనేది క్రియేట్ అవుతుందండి. ఒక 20,000 సంపాదించినోడైతే కనుక మినిమం ఒక 6,000 అయితే సేవ్ చేయాలి. అలాగే 10,000కి 3,000, అలా ఒక 30% మనం సంపాదించిన దాంట్లో ఒక 30% అయితే సేవింగ్స్లోకి వెళ్ళాలి. అలాంటి వాళ్ళు మాత్రమే ఎప్పటికైనా నేను అన్ను త్వరగా కోటీశ్వరులు అయితే కంపల్సరీగా అవుతారండి. ఎందుకంటున్నానంటే డిసిప్లిన్ అనేది మనకి జాబ్ వచ్చే వరకు ఎలా ఉన్నామో జాబ్ వచ్చిన తర్వాత కూడా అలానే ఉండాలి మనం. అలాంటప్పుడు మాత్రమే మనం అన్నీ, ఎందుకంటే వాడికి 20,000 వచ్చినప్పుడు కంట్రోల్ లేకపోతే, అంటే ఇప్పుడు ఇయర్ ఇయర్ గ్రోత్ అవుతుంది కదండి, 25,000 అవ్వచ్చు, 30,000 అవ్వచ్చు. అలా అయినప్పుడు అప్పటికి అంతే ఖర్చు చేసేస్తాడు. 1 lakh అయ్యేటప్పటికి అంతే కూడా ఖర్చు చేయగలడు. అలా ఉంటుంది.
ఇప్పుడు కొందరు అనుకుంటారు, అరే ఇల్లు సంపాదించాం కదా, కారు సంపాదించాము, కారు కొన్నాము ఈఎంఐలు పెట్టి, అది కూడా ఒక ప్రాఫిటే కదా అని. అది ప్రాఫిట్ ఎలా అవుతుందండి? ఖాళీ ఏంటంటే మనం ఉండడానికి ఒక ఇల్లు, లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఒక కారు కొనుక్కున్నాం. అది మన వాటి మీద కూడా మనం అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేస్తున్నాం కదా, లోన్ కట్టుతున్నాము. తర్వాత అది తిరగడానికి కూడా నువ్వు పెట్రోల్ పోస్తున్నావు, నువ్వు తిరగడానికి. ఇల్లు అంటే ఇప్పుడు ఈఎంఐ ఒక పక్క కడతావు, కరెంటు బిల్లు ఒక పక్క కడతావు, ఏదో ఒకటి కడుతూనే ఉంటావు. అలాంటప్పుడు అది నీకు సంపాదించిందని ఎలా అనుకుంటామండి? ఏదైనా ఇల్లైనా కారైనా కొన్నాము అంటే దాని మీద మనకి రెంట్ విషయంలో కానీ ఏదో విధంగా మనకి అమౌంట్ వచ్చేది అయితేనే. ఇప్పుడు ఇల్లు కొన్నాము, అది మనం ఎవరికైనా రెంట్కి ఇవ్వాలి. అలాంటి దాని మీద మనకు వచ్చే అమౌంట్నే అంటే అది మన జేబీలోకి వెళ్ళాలి, మన జేబీలో నుంచి బయటికి వెళ్ళేది కాదండి. మనం సంపాదించింది అనుకుంటారు అందరూను, అరే కారు కొనేసాము, ఇల్లు కొనేసాము అంతే మనం చాలు ఈ లైఫ్కి అని అనుకుంటాం. కానీ అసలు అది కరెక్టే కాదు. మన జేబీలోకి వాటి వల్ల డబ్బులు ఏమైనా ప్రాఫిట్ లెక్క వచ్చేవైతేనే మనం సంపాదించినట్టు లెక్క. అలాంటి ఆలోచన ఉంటేనే మనం కంపల్సరిగా కోటీశ్వరులు అవుతాం. ఈ రోజుకి ఏదో సంపాదించాం అయిపోయింది అనుకుంటే అసలు అది కానే కాదు. అది మాత్రం ప్రతి ఒక్కరు ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. మనం సంపాదించిన 10,000 20, 30, 40, 50 అయినా సరే ఒక 30% అనేది పక్కకి సేవ్ చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలకు కూడా మనం అదే చెప్పాలి. లేకపోతే ఇంత సంపాదించి ఇస్తాం కానీ వాళ్ళకి డిసిప్లైన్ కానీ, మనీ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా అన్నిటికీ ఖర్చు పెట్టుకోవాలి, ఇవి నేర్పకపోయినా సరే మనం ఫెయిల్ అయినట్టే. మనం కోట్లు కోట్లు సంపాదించేసి వాళ్ళకి ఇచ్చేసే కన్నా వాళ్ళకి ఒక మంచి డిసిప్లిన్ నేర్పినా సరే ఆ విధంగా కూడా మనం మంచిగా మన పిల్లలు సంపాదించినా కూడా మనం కోటీశ్వరులు అవుతాం కదండి. వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పిన. ప్రతి ఒక్కరికి కంట్రోల్ అనేది ప్రతి ఒక్కళ్ళలో ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉంటారండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ అనేది ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు మనలాంటి మధ్యతరగతి వాళ్ళమేమో ఒక లెక్క ఆలోచిస్తాము.
ఇప్పుడు మనలాంటి మధ్యతరగతి వాళ్ళని ఎలా ఆలోచిస్తామండి? అమ్మో! డబ్బులు దాచేసుకోవాలి, దాచేసుకోవాలి, దాచేసుకోవాలని బ్యాంకుల్లోనేమో 1000 రూపాయలు ఉంటే 1000 రూపాయలు, 2000 ఉంటే 2000 వెళ్ళి డిపాజిట్ చేస్తూనే ఉంటాం. అలా మనం ఒక దగ్గర అమౌంట్ అనేది అలా ఫిక్సప్గా వదిలేస్తాం. అదే కొంచెం బాగా రిచ్ పీపుల్స్ ఏం చేస్తారంటే ఆ మనీని బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని పెద్ద పెద్ద బిజినెస్లు చేసి వాళ్ళు మంచిగా కోట్లు కోట్లు సంపాదిస్తారు. అదే వాళ్ళ మైండ్కి మన మైండ్కి డిఫరెన్స్ అండి. ప్రతి ఒక్కరు మన స్థాయికి తగ్గట్టు బిజినెస్ అయితే ఈ రోజుల్లో చాలా అంటే చాలా బెటరు. ఆ వచ్చిన దాంట్లోనే కొంచెం కొంచెం సేవ్ చేసుకుంటూ ఉండాలి. అది ఒక్కటి మనలో క్రియేట్ అవ్వాలి. ఒక పక్క ఒకవేళ ఎంప్లాయ్ అయితే ఆ విధంగా సేవ్ చేసుకోవాలండి ప్రతి ఒక్కరును. జాబ్ వచ్చిన ఫస్ట్ మంత్ నుంచి మనం ఇంతే కంట్రోల్గా ఉన్నామంటే ప్రతిరోజు మనం చాలా అంటే చాలా హ్యాపీగా ఉండొచ్చు. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఇల్లు కారు ఉన్నంత మాత్రాన వాళ్ళు కోటీశ్వరులు అయితే కాదండి. నా దృష్టిలో కాదు, ఎవరి దృష్టిలోనైనా. వాటి వల్ల మనకి ఒక రూపాయి ఖర్చు అవ్వడం తప్ప వాటి వల్ల మనకి ఒక్క రూపాయి రాబడి రాదు. రాబడి వచ్చే ప్రతి దాన్ని కూడా మనం సంపాదించినట్లు లెక్క. ఒక ప్రాఫిట్ అనేది ఒక దగ్గర మనం పెట్టినట్టు. మన వల్ల మనం ఏదైనా ఖర్చు చేస్తున్నామంటే అది మనం సంపాదించింది కాదండి. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కువ మంది అయితే పొలాల మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పొలం రేట్ అనేది ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. గోల్డ్ రేట్ లెక్క. గోల్డ్ అయినా సరే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కానీ పొలం రేట్ అయితే కనుక బాగా ఘోరాతి ఘోరంగా పెరుగుతూ ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఇదే మైండ్తోనే ఉండండి. నేను ఏమైనా తప్పుగా చెప్పింది మీరు అర్థం చేసుకోకండి, మీ మంచి కోసమే చెప్పాను. నేను చెప్పిన ఏ పాయింట్ అయినా మీకు నచ్చితే కనుక వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ దయచేసి అయితే చేయండి. తప్పుగా అర్థం చేసుకోకండి. ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కాబట్టి నేను మనీ సంబంధించిన వీడియోస్ చేస్తున్నాను. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం కాబట్టి నేను చెప్తున్నాను. నేనైతే అదే ఫాలో అవుతానండి, అందుకే మీకు అదే చెప్తున్నాను. అందరికీ thank you అండి.